Hello everyone, welcome back to our channel All in One Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఈవినింగ్ నుంచి నైట్ వరకు రొటీన్లో అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఈరోజు వీడియోలో చిన్న చిన్న టిప్స్ అలానే ఎక్స్పీరియన్సెస్ అవి అయితే మీతో షేర్ చేసుకున్నాను అనమాట. అది ఏంటి అనేది అయితే వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే ఈవినింగ్ అయితే మార్కెట్కి వెళ్ళాము. యాక్చువల్గా ఒక బ్లౌజు స్టిచ్ చేయడానికి అయితే ఉందన్నమాట ఇక్కడ ఒక అమ్మాయిది. ఇంకా వాటి లైనింగ్స్ కోసం అయితే వెళ్ళాను. ఇంకా అలా యాపిల్ కూడా అయిపోయేవి, అవి అయితే తీసుకొచ్చాము. మా బాబు అయితే యాపిలే తింటున్నాడు. ఈ దానిమ్మ పండు అవి తీసుకొచ్చాం కానీ తినట్లేదు అనమాట. ఇంకా జ్యూస్ ఏమైనా పెట్టేస్తే తాగేస్తాడులే అనుకుంటే ఈ మధ్య జలుబు దగ్గు ఇవన్నీ ఉన్నాయి, అవి తగ్గిన తర్వాత చూడాలి. ఇంక ఇక్కడ మేము వెళ్ళేసరికి 7 అలా అయిపోయిందిలేండి, వచ్చేసరికి 8 అయిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత యాపిల్ కట్ చేసి ఇమ్మన్నాడు. ఫస్ట్ యాపిల్ అది కట్ చేసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసి ఒక బౌల్లో వేసి ఇచ్చేస్తే తినేస్తాడనమాట. ఇంక ఇప్పుడు వంట అయితే చేయాలన్నమాట. రైస్ అలానే కర్రీ కూడా ఇప్పుడు చేయాలి. ఇంకా మేము మిషన్ షాప్కి వెళ్ళిన పక్కనే యాక్చువల్గా హోటల్ అయితే ఒకటి ఉంటుంది, కర్రీస్ అవి దొరుకుతాయి అన్నమాట. ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. మేము ఇంతకు ముందు కూడా అక్కడే తీసుకొచ్చాము ఒక 2-3 సార్లు, చాలా బాగుందన్నమాట. నాకు యాక్చువల్గా వెళ్ళినప్పుడు గుర్తులేదు ఇలా వండాలని చెప్పి, లేదంటే అక్కడే కూర అది తెచ్చుకునేవాళ్ళం. ఇంకొచ్చిన తర్వాత గుర్తొచ్చిందనమాట. ఇంకా మరెందుకులే, చాలా దూరం అనమాట అది. అంటే దూరం అంటే మళ్ళీ మార్కెట్ లోపలికి వెళ్ళాలి. ఇంకా అందుకని చెప్పి ఇంకా ఇంటి దగ్గర వండేస్తానని అయితే చెప్పాను. ఇంక ఇక్కడ యాపిల్ అయితే కట్ చేసి అయితే ఇచ్చేస్తాను, ఇంకా కూర్చొని తినుకుంటాడు. ఇంకా నేను ఒకవైపు వంట అయితే ఇప్పుడు స్టార్ట్ చేయాలి. ఇప్పుడు నైట్ డిన్నర్లోకి అయితే మేమైతే నైట్ టైము చపాతీ టిఫిన్లు ఇవైతే మా ఇంటి దగ్గర తినరు, ఇంకా రైసే తింటామన్నమాట రెండు పూటలు కూడా. మార్నింగే ఏదైనా టిఫిన్ అది తింటాము. ఇంకా మధ్యాహ్నం నైట్ అయితే రైసే తినేస్తాము. ఇంక ఇప్పుడు వచ్చేసరికి సారికంద మొన్న ఊరు నుంచి అయితే తీసుకొచ్చారు కదా మా ఆయన, ఇంకా అదైతే ఇప్పుడు కుక్ చేస్తాను. నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఎక్స్పీరియన్స్ టిప్స్ అని చెప్పి, ఇంక ఈ కర్రీ నుంచే వచ్చినవైతే మీకు ఇప్పుడు షేర్ చేసుకుంటాను అనమాట. అది ఏంటనేది అయితే యాక్చువల్గా నేను ఎప్పుడు ఇంటి దగ్గర వండలేదు ఈ కూర అయితే, ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు ఏమైంది ఏంటనేది అయితే ఈ వీడియోలో చూద్దాం ఇప్పుడు ఎలా ఏమైంది అనేది. ఇంక ఇక్కడైతే ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేస్తున్నాను కడిగేసి. ఇంకా నెక్స్ట్ డే అయితే మా బాబుకి కూడా స్కూల్కి అది పంపించాలి. నైట్ వేగంగా భోజనాలు అవి చేసేసి పడుకోవాలన్నమాట, మళ్ళీ మార్నింగ్ తొందరగా లేవాలి. ఇంకా ఆ రోజు అయితే పంపించలేదు, ఆల్రెడీ చెప్పాను కదా స్కూల్కి పంపించలేదని ముందు వీడియోలో. ఇంకా మేమైతే ఆ స్కూలు గ్రూప్లో మెసేజ్ పెట్టాము, ఇలా ఈరోజు వెళ్ళట్లేదు ఫేవర్ ఇలా అని చెప్పి. పెట్టిన తర్వాత చాలామంది పేరెంట్స్ పెట్టారనమాట. చాలామంది పిల్లలు ఆ రోజు వెళ్ళలేదు, అందరికీ ఫీవర్స్ ఇవే అనమాట. చాలామంది పిల్లలు ఉండేవాళ్ళు. మేము పెట్టిన తర్వాత అలా ఒక్కొక్కరు పెట్టారు. ఇంకా అప్పుడు చూసి మేము అనుకున్నాము, ఓరు బాబు ఎంతమంది బాగోలేదా అని చెప్పి. ఇంకా సీజన్ ఒకటి కదా, పిల్లలందరూ ఒక దగ్గర ఉంటారు, ఇలా ఒకరి నుంచి ఒకరికి అలా ఫీవర్స్ అయితే వచ్చేసినట్టున్నాయి పిల్లలందరికీ కూడా.
యాక్చువల్గా నేను చెప్పాను కదా కర్రీ అయితే సారికంద అయితే వండుతానని చెప్పి. ఇంక ఇదేంటంటే నేను ఫస్ట్ టైం అనమాట కుక్ చేయడము. మా అమ్మ ఆల్రెడీ చెప్పారు అప్పుడు వండేటప్పుడు కొద్దిగా చేతికి అది ఆయిల్ అది రాసుకొని వండు అని చెప్పి. నేను కూడా అలానే చేతికి అది ఆయిల్ అది రాసుకున్నాను. కాకపోతే మా అమ్మ కవర్లు కూడా వేసుకోమన్నారు, అవి దురద అది వస్తుందని చెప్పి. నేనైతే ఆయిల్ అది రాశాను కదా ఇంకేమవుతుందిలే అని చెప్పి నార్మల్గా అయితే ఇంకా ఇలానే తీసేసి కట్ చేసేయడం అన్నీ చేస్తానమాట. అది కొద్దిసేపు అయిన తర్వాత చాలా ఫుల్గా అసలు మొత్తం చెయ్యి అంతా దురదలు అయితే వచ్చేసాయి అనమాట. అసలు ఎలాగంటే అసలు చెప్పలేను, రెడ్గా అయిపోయేవి మొత్తం. అసలు నొస కూడా ఎక్కడ గోక్కోలో కూడా అర్థం అవ్వలేదు, అంత దురద పెట్టాయి. నేనేమనుకున్నానంటే ఎలానో చేతికి ఆయిల్ పెట్టాను కదా పర్లేదులే అనుకున్నాను. కాకపోతే నాది సెన్సిటివ్ స్కిన్ అనమాట. సెన్సిటివ్ అనే కాదు, ఇది నార్మల్గా అయినా దురద వస్తుందంట చాలామందికి. కనుక ఎవరైనా ఫస్ట్ టైం వండేటప్పుడు మాత్రం కొద్దిగా చేతికి కవర్స్ అవి వేసుకొని ఇవి కట్ చేయడం అయితే ఇచ్చేయండి, లేదంటే అసలు చాలా దురద అయితే పెడుతుంది అనమాట. నార్మల్గా కాదు, అసలు అరచేతుల్లో ఇలా దురద పెట్టినప్పుడు అసలు గోక్కోవడానికి కూడా కష్టంగా ఉంటుంది, అంత దురద పెట్టింది. నేను ఇక్కడైతే అప్పటికే చిన్నగా అనిపిస్తుండేది కట్ చేసినప్పటికీ, కానీ పెద్ద పట్టించుకోలేదు. నార్మల్గా నేను అలా ఫీల్ అవ్వడం వల్ల అలా కనిపిస్తుందేమో అనుకున్నాను. ఇంకా కటింగ్ అదంతా కట్ చేసిన అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువైపోయింది అనమాట. మొత్తం చెయ్యిలంతా కూడాని దురద పెట్టి ఇంకా మొత్తం రెడ్ రెడ్గా అయిపోయింది. కనుక కొద్దిగా ఇలా ఈ సారికంద ఇలాంటివి ఏవైనా వండేటప్పుడు కొద్దిగా ఫస్ట్ టైం వండేటప్పుడు అయితే మాత్రం ఖచ్చితంగా చేతికి కవర్స్ ఏవో వేసుకోండి. నేను యాక్చువల్గా చెప్పాను కదా టిప్స్ ఎక్స్పీరియన్స్ చెప్పి ఇదే అనమాట. నేను ఎప్పుడు ఇంటి దగ్గర వండలేదు, మెయిన్ అదొక మెయిన్ ప్రాబ్లం అయ్యిందనమాట. ఇక్కడ చూసారు కదా ఈ ప్లేస్లో ఫస్ట్ అయితే దురద పెట్టింది, అలాగ ఇంకా చేతులు మెల్లమెల్లగా ఇవంతా కూడా అనమాట. అసలు ఎంత నొసపెట్టిందంటే నిజంగా ఇరిటేషన్ వచ్చేసి చాలా చిరాకుగా కోపం వచ్చేసింది, అంత దురద పెట్టింది, అనవసరంగా ఇది వండాను అని చెప్పి. ఇంకా అలా కొద్దిసేపు అలాగే ఉండేదనమాట రెడ్ రెడ్ కానీ. ఇంకా తర్వాత మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, ఇది చేతిలో ఇచ్చేసేటప్పుడే ఎంత నొసపెట్టింది, వండిన తర్వాత మళ్ళీ నాలుకే తినేటప్పుడు నాలుకే నోరంతా నొసపెడితే గోక్కోవడానికి కూడా అవ్వదు ఎలాగా అని చెప్పి మళ్ళీ ఇంటికి ఫోన్ చేశాను, ఇలాగిలాగా నొసపెడుతుంది ఏం చేయాలని. మా అమ్మ వాళ్ళు అయితే నార్మల్గా అన్నారు, ఎప్పుడు వండలేదు కదా అందుకే అని చెప్పి. ఇంకా తర్వాత అయితే చేతులకి అది ఆయిల్ అది రాసుకొని స్టవ్ దగ్గరే ఫ్లేమ్ అది ఆన్ చేసేసి కొద్దిగా చెయ్యిలు అవి వేడి చేయమన్నారనమాట. ఇంకా అలా చేసిన తర్వాత అప్పుడు తగ్గింది. ఒకవేళ ఎవరికైనా ఎక్స్పీరియన్స్ అయితే ఆ టిప్ పాటించండి. అంటే ఆల్రెడీ ఇలా చేతులు అవి దురద పెట్టడం ఇలా అయ్యేటప్పుడు ఇలాంటివి కట్ చేసేటప్పుడు ఆ చేతికి అది ఆయిల్ అది రాసుకొని స్టవ్ దగ్గర స్టవ్ ఆన్ చేసేసి సిమ్లో ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిగా చేతులను అది వేడిగా ఇది వెచ్చగా చేసేటట్టు చేయండి. నిజంగా అలా చేసిన తర్వాత ఎంత ఫ్రీగా ఉండేదంటే అసలు అలా తగ్గిందనమాట మెల్లగాని. ఇంక అప్పుడు వరకు కూడాని అసలు బాగా దురద పెడుతుండేది. ఇంక ఇక్కడ నేనైతే ఆనియన్స్ కట్ చేద్దామని కట్ చేస్తున్నా సరే ఇంక అలానే అనమాట, అలాగే ఎక్కువ అయిపోయింది చేతులంతా కూడా. చాలా కోపం వచ్చేసింది ఆ టైంలో అయితే. అలానే ఇప్పుడున్న మన జనరేషన్లో మనకు చాలా వరకు తెలుసు అని అనుకుంటాము, ఈ ఫోన్లు అవి ఇవి అన్నీ తెలుసు అన్నట్టు. కానీ మనకి అసలు అప్పుడున్న వాళ్ళలో ఉన్న చిన్న నాలెడ్జ్ కూడా ఉండదన్నమాట. అంటే ఏం చేస్తే ఏం పోతుంది అనేది కానీ ఇలాంటివి ఏవి మనకు తెలీదు. చాలా విషయాలు వాళ్ళకి తెలుసు, కాకపోతే మనం వినం కూడాని, వీళ్ళు చెప్పారులే అన్నట్టు అనుకుంటాము. కాకపోతే అది ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత తెలుస్తుంది అనమాట వాళ్ళు చెప్పింది నిజమే అని చెప్పి. మా అమ్మ నాకు యాక్చువల్గా చేతికి అది కవర్లు కట్టుకొని తీయమన్నారు, కానీ నేను ఆయిల్ రాసాను కదా ఏమవుతుందిలే అన్నట్టు బతికించేసాను అనమాట. ఇంక ఇలా అయ్యింది. ఇంకా తర్వాత మళ్ళీ ఫోన్ చేసి అడిగేసరికి ఆయిల్ అది రాసేసి చేతులు అవి కొద్దిగా వేడిగా వెచ్చగా చేయమన్నారు. ఇంక అప్పుడు మంచిగా రిలీఫ్గా ఇచ్చిందనమాట. అప్పుడు అదే అనిపించింది, అన్నీ తెలుసు అనుకుంటాం కానీ మనకేమీ అసలు తెలియదు. అప్పుడు ఉన్నోళ్ళు కొద్దిగా కూడా మనకు నాలెడ్జ్ లేదు. మన నానమ్మలు కావచ్చు, అమ్మమ్మలు, అమ్మోలు వీళ్ళ నుంచి అసలు చాలా నేర్చుకోవచ్చు అనమాట అప్పుడప్పుడువి. అలా అనిపించింది వాళ్ళ నుంచి. ఇంక ఇక్కడైతే చూశారు కదా, అలాగలాగ ఇంకా చెయ్యి అంతా రెడ్గా అయిపోయింది. యాక్చువల్గా ఇక్కడ క్యాప్చర్ అవ్వట్లేదు చూపించడానికి, కానీ చాలా రెడ్గా అయిపోయింది అనమాట. అసలు మామూలు దురద కాదు చేతులంతా. ఇంక ఇక్కడ ఆనియన్స్ అది కట్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా వీడియో ఆఫ్ చేస్తాను అనమాట. ఇక్కడ మీరు చూసినట్టయితే బ్రైట్నెస్ లాగా అయ్యింది. నేను అది ఆఫ్ చేశాను అనుకున్నాను, ఆఫ్లో ఉందనుకున్నాను. యాక్చువల్గా ఆన్లోనే ఉంది. నేను అప్పుడు కూడా ఇంకా నొసది తగ్గకపోతే కట్ చేస్తున్న మధ్యలో ఇచ్చేసుకుంటుండి చాలా చిరాకు వచ్చేస్తుండేది. ఇంకా కర్రీ కూడా అదే వండదామా వద్దా అని దీంట్లో ఉండి ఫస్ట్ అయితే కుక్కర్ అది పెట్టేసి ఆయిల్ అది పెట్టేసి అయితే పెట్టేశాను. మళ్ళీ డౌట్ వచ్చిందనమాట, వండిన తర్వాత మళ్ళీ ఏదైనా ఎఫెక్ట్ కొట్టేయగలదని చెప్పి. ఇంకా అందరం తింటాం కదా, ఇప్పుడైతే నాతో అయిపోయింది కానీ తిన్న తర్వాత అందరికీ మళ్ళీ ఇది పెట్టేస్తుంది అందుకని చెప్పి మళ్ళీ ఇంటికి ఫోన్ చేశాను. ఒకసారి చేసి కనుక్కున్నాను అనమాట, వండిన తర్వాత ఏమైనా ఇలాగ ఉంటుందా అని చెప్పి. ఇంకా మా అమ్మ అయితే ఫస్ట్ ఆ ముక్కల్ని బాయిల్ చేసేమంది, సపరేట్గా చేసేసిన తర్వాత వండమందనమాట. ఇంకా ఆ ప్రాసెస్ కూడా నేను ఇప్పుడైతే చూపిస్తాను ఎలా వండాను అనేది. ఆల్రెడీ మీరు చూస్తే స్టవ్ పైన అయితే ఒకవైపు నార్మల్గా అది కుక్కర్ అనమాట. ఆల్రెడీ ఏవైనా ఇలాంటి బాయిల్ చేసుకోవడానికి అలా పెట్టుకున్నాను. లిడ్ ఏమీ పెట్టకుండా కుక్కర్లో కొద్దిగా వాటరు, ఇప్పుడు కట్ చేసిన సారికంద ముక్కల్ని యాడ్ చేసేసి ఒక 5 నిమిషాలు ఇలా మరి ఉడికించుకున్నాను. కొద్దిగా అంటే బాగా ఉడకపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఆ నుస టైప్ది ఏదైనా ఉన్నా పోతుంది అన్నట్టు ఈ విధంగా ఉడికించుకున్నాను అనమాట. ఇవి బాయిల్ అయిన తర్వాత స్ట్రెయిన్ చేసుకొని నార్మల్ మామూలు వాటర్తో కడిగేసాను. ఇంకా తర్వాత నార్మల్ మనం కర్రీస్ అన్నీ ఏ విధంగా ఏ ప్రాసెస్లో అయితే వండుకుంటామో ఇంకా అదే ప్రాసెస్లో అయితే వండేసాను. నిజంగా చెప్తున్నాను, అసలు టేస్ట్ అయితే ఎలా వచ్చిందంటే అసలు ఎక్సలెంట్గా వచ్చిందనమాట.
ఇంక ఇక్కడైతే ఆ స్ట్రైనర్లోకి ముక్కలన్నింటినీ తీసుకొని ఈ విధంగా స్ట్రైన్ చేసుకొని నార్మల్ మంచి వాటర్తో అయితే ఒకసారి వాష్ చేసేసాను. ఇంకా ఈ చిన్న కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఆల్రెడీ ఆయిల్ అయితే యాడ్ చేసేసాను అనమాట. ఇప్పుడు అది కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ను వీటిని యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ అయితే సేమ్ మనం అన్ని కర్రీస్ ఏ విధంగా చేసుకుంటామో సేమ్ అదే కర్రీ అదే విధంగా చేసుకోవడమే. ఇంక ఈ విధంగా మంచిగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే భలే వస్తుంది అనమాట. ఇంకా దీంట్లోనే ఈ విధంగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత, ఆనియన్స్ రెడ్గా ఏం ఫ్రై అవ్వాల్సిన అవసరం ఏం లేదు, నార్మల్గా ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే టమోటాను కూడా ఒక 2 చిన్న టమోటాలని ఈ విధంగా సన్నంగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అది కొద్దిగా మగ్గిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు దీంట్లో పసుపు, కారం, ధనియా పౌడర్, జీరా పౌడర్ వీటన్నింటినీ యాడ్ చేసుకొని ఆ ముక్కలను కూడా యాడ్ చేసుకొని 1 లేదా 2 కుక్కర్ విజిల్స్ అని పెట్టుకుంటే సరిపోతుందనమాట. అలానే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా ఇలా ఫస్ట్ టైము సారికంద ఇలాంటివి ఏవైనా ఇచ్చింగ్ ఉంటాయి కదా, ఇలాంటివి ఏవైనా ట్రై చేసేటప్పుడు కొద్దిగా చేతికి కవర్స్ అవి వేసుకోవడం, ఇలాంటి ఫస్ట్ టైం అయితే మాత్రం ఇలాంటివి కొద్దిగా ఫాలో అవ్వండి. అలానే దురదది ఎక్కువైపోతే ఆ విధంగా చేతికి ఆయిల్ రాసుకొని స్టవ్ దగ్గర కొద్దిగా చేతులు అవి వేడిగా చేసుకోవడం ఇలాంటివి చేయండి, చిన్న చిన్న టిప్స్ అవి. అలానే మా అమ్మ ఇంతకు ముందు కూడా నాకు ఇడ్లీ పాత్రలో కొద్దిగా చింతపండు వేసేసి ఇడ్లీలు అవి పెట్టడం వల్ల వాటర్ మరిగి ఇడ్లీ పాత్ర నల్లగా అయిపోద్ది కదా, చింతపండు వేయడం వల్ల ఇడ్లీ పాత్ర నల్లగా అవ్వదనమాట. ఇలా నేను అది ఒక 2 ఇయర్స్ ఫాలో అయ్యాను. ఒకరోజు ఏమైందంటే ఆ రోజు బద్ధకంకి వెయ్యికి అలానే పెట్టేశాను అనమాట. అసలు తీసి చూసేసరికి కిందంతా నల్లగా అయిపోయింది, వాటర్ మరగడం వల్ల పాత్ర అంతా నల్లగా అయిపోయింది. అప్పుడు వరకు కూడా అసలు కొత్తది ఎలా అయితే కొన్నానో అలానే ఉండేది. ఇంకా ఒక్కసారి చింతపండు వేయకపోవడం వల్ల పాత్ర అంతా నల్లగా అయిపోయింది అనమాట, అల్యూమినియం అవడం వల్ల. ఇంక ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పెద్దవాళ్ళ దగ్గర చాలానే ఉంటాయి, అలాంటి ఫాలో అయితే చాలా మంచిది. ఇంక ఇక్కడ కర్రీ కూడా అయిపోయింది. ఫైనల్గా గరం మసాలా యాడ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. అలానే ఆ రోజు రసం కూడా ఒక డిఫరెంట్ రసం అయితే పెట్టానమాట. నార్మల్ చింతపండు రసంలోనే శనగపిండి అది వేసాను, అది ఇంకోసారి ఎప్పుడైనా చూపిస్తాను. రెండు భలే టేస్ట్ అయితే వచ్చాయి. ఇంక ఇదండి ఈ రోజు వీడియో. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching. Bye bye. See you next video.